Welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఈ రోజు రో- ఎన్నో రోజుల తర్వాత పొట్టేళ్ళు అయితే కొట్లాడడం జరుగుతున్నవి. ఒకరి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి, మధ్యలో కుక్క ఉరకలాట పారాట వేస్తుంది. మన ఛానల్ కి అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
ఫోటో ఏం కొట్లాడతాడు అని అమ్మ పప్ప
ఈ వీడియో పూర్తి వరకు చూడండి. బాబా బాబా, ఒకటి మెచ్చి ఒకటి, ఒకటి మెచ్చి ఒకటి, ఒకటి మెచ్చి ఒకటి, శీలలు శీలలు, కూతలు కూతలు అని అమ్మని. ఇదే టెక్, ఇదే ఇదే టెక్ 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 టెక్. పీడ కొట్లాడుతాడు వాసురు. ఏయ్ బాబా, శీలాలు శీలాలు బాబా బాబా, మా ఖజానాలు చూడండి. ఎక్కడ లేదు ఇటువంటి కొట్లాట, ఇటువంటి కథ. కుక్క కానీ కొట్లాడుతుంది ఫ్రెండ్స్. బాబా, మొక్కజొన్నలు చూడండి ఫ్రెండ్స్, ఫోటోలో కొట్లాడగా. ఏ ఏ యా బాబా బాబా, తెగ కొట్లాడతారుగా. యా యా అబ్బా, ఏం మొక్కజొన్నలోన తిని తిని అరగాక కొట్లాడతావు ఇవుగా. ఫోటోలు తెగ కొట్లాడతావు ఎవరు? యా బబ్బబ్బబ్బబ్బ, మొక్కజొన్నలో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎక్కడ ఎక్కడైనా కొట్లాడుతూ చూసినారా? అందరు లైక్ షేరు షేర్ చేయండి. చిన్న యూట్యూబ్ ఛానల్ షేర్ చేసుకొని లైక్ చేసుకో. ఏ డి టెక్ సింహ సింహం నరసింహుడు. ఏ నరసింహ, ఏదో బాబ్బా. ఏయ్ ఏదో ఫోటో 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 ఫోటో. ఏ బాబ్బా యాఫో. ఫ్రెండ్స్, కొట్లాట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం నేను మొక్కజొన్నలు మేపుతున్నాము, మొక్కజొన్నలు మేపుతున్నాము. రోజు మొక్క మొక్కజొన్నలు తిని తిని ఎగరలాడుకుంటా వాటికి కుషాలతో కొట్లాట అయితే పన్నాయి. అందరూ పూర్తి వరకు చూసి లైక్ చేయండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పొట్టేలి, ప్రతి ఒక్క కొమ్ముల పాటు, ప్రతి ఒక్క కొట్లాట, ప్రతి ఒక్క గొర్రె తోక మోక మొత్తం ఈ వీడియో ద్వారా చూసి షేర్ చేసి లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి. మా వీడియోలపై అయితే వ్యూస్ పోవడం లేదు. పేరు పేరున మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ల.